హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఇది చక్కగా చిరుధాన్యాలు చక్కగా అవి బాగా పిండాడిచ్చి దాంతో నేనైతే పాయసం చేశానండి. ఏ విధంగా చేశానో, నేనైతే ఎటువంటి ఆ యొక్క ధాన్యాలు అనేవి నేను తీసుకున్నానో మీకు చూపిస్తానండి. అలాగే దీని యొక్క ప్రిపరేషన్ అంతా చూపిస్తాను. చూడండి, ఇవి జొన్నలండి. అర కేజీ తీసుకున్నాను, 500 గ్రాములు అనమాట. ఇవి జొన్నలు అన్నమాట. చూడండి, గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి ఇవి పెసలండి. చక్కగా పొట్టు పెసలు అనమాట. ప్రతి దానిలో కూడా చక్కగా ఫైబర్ అనేది ఉంటుందండి. చూడండి, ఇవి ఉలవలండి. ఇవి నేను మెయిన్ స్పెషల్గా తీసుకున్నానండి. ఇవి కూడా ఒక అర కేజీ. ఎందుకంటే బరువు తగ్గాలన్నా ఎన్నో దీని యొక్క ఉలవల వల్ల ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అందుకోసం నేను తీసుకున్నానండి సపరేట్గా. ఇవి గంటలండి. ఇవి కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. అర కేజీ 500 గ్రాములు. చూస్తున్నారు కదండి. అలాగే రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి చూడండి, ఇవి రాగులు. మనం రాగి పిండి ఎక్కువగా వాడతాం కదండి, రాగులండి. అవి కూడా ఒక అర కేజీ. ఇవైతే గోధుమలండి, 2 కేజీలు అనమాట. గోధుమలు 2 కేజీలు తీసుకున్నామండి. ఇవన్నీ తీసుకుని చక్కగా బాగా 2-3 సార్లు అయితే బాగా 3 సార్లు చక్కగా నీటిలో బాగా కడిగేసుకున్నాను అనమాట. దీనిలో కొద్దిగా మరి మట్టి, ఇసుక, రాళ్ళు కూడా నల్లటి రాళ్ళు ఉంటాయి కదండి. వీటిని అపరాలని కూడా అంటారండి. ఎందుకంటే సమ్మర్లోని చక్కగా ఆ యొక్క వరి కోతలు అయిపోయిన తర్వాత ఈ యొక్క చిరుధాన్యాలు అనేది వేస్తారనమాట. మినుములని, పెసలని, అలాగే గంట్లని, జొన్నలని, గోధుమలు ఇవన్నీ పండిస్తారండి. రాగులు వీటిని చక్కగా మళ్ళీ సీజన్లో చక్కగా వీటిని పండించి చక్కగా షాపుల్లో వీటిని ఎక్కువగా సరఫరా చేస్తారు కదండి. ఇవి ఆరోగ్యపరంగా ఎంత మంచిదంటే ఒక రకంగా చెప్పాలంటే అసలు మాటలైతే సరిపోవు అనమాట మామూలుగాను. వీటన్నిటికీ చక్కగా పొట్టు ఉంటుందండి. మనం డైలీ అన్నం తింటాం కదండి, అవైతే బాగా పాలిష్ పట్టేసినటువంటి రైస్ అండి. వైట్ రైస్ తింటున్నాం కదండి. ఎక్కువ ఆకలేస్తుంది కదా అని కనీసం 3 సార్లు అయినా తింటూ ఉంటారు. ఎంత తిన్నా కూడా అది మంచి ఆరోగ్యం కూడా కాదనమాట. వీటికి చూడండి అన్నిటికీ కూడా ఫైబర్ అనేది ఉందన్నమాట. చూసారు కదండి, అన్నీ పొట్టుతో ఉన్నాయి అన్నమాట. ఈ పొట్టు మనకి చక్కగా ఫైబరు, చక్కగా పీచు పదార్థం అంటారు. అలాగే ప్రోటీన్ అండి, ఎన్నో చక్కగా మంచి మంచి కార్బోహైడ్రేట్స్, అలాగే ఎన్నో వీటిలో విలువైనటువంటి పోషకాలు అనేవి ఉన్నాయన్నమాట. చక్కగా వీటిని కడిగి ఆరబెట్టేసుకున్నానండి. నేనైతే సమ్మర్లోనైతే చక్కగా బాగా చేసుకోవచ్చు. నేనైతే జూలై నెలలో చేశాను. అప్పుడు భారీ వర్షాకాలం కదండి, ఒకరోజు బాగా ఎండ వచ్చింది. ఆ ఎండలో ఆరబెట్టుకుని మిల్లు ఆడిచ్చేసామండి. అయితే ఎక్కువగా అవి సరిగా ఎండలేదు కాబట్టి ఎక్కువగా రవ్వ అనేది ఎక్కువ వచ్చిందనమాట. ఇక్కడైతే నేను జల్లెడతోటి జల్లిస్తున్నానండి.
బాగా ఎక్కువగా పెద్ద నూక వచ్చిందనమాట. అప్పుడు ఆ నూకను కూడా ఏ విధంగా వాడాలి అని ఆలోచించాను. చూస్తున్నారు కదండి, ఎంతగా కొన్ని అయితే నలగలేదన్నమాట ఆ మిషన్లో వేస్తే, కొన్ని అయితే బాగా నలిగినాయి. ఇది చూడండి, ఇది రవ్వ అండి. ఇది బాగా ఎక్కువగా పలుకులు పలుకులుగా ఉన్నాయండి, కొన్ని అయితే నలగలేదు. అయితే మళ్ళీ మిల్లుకి పంపిద్దామంటే బాగా మెత్తగా అయిపోద్దండి అన్నారు. అప్పుడు నేనైతే ఈ విధంగా జల్లించి చక్కగా రవ్వ సపరేట్గా పెట్టుకున్నాను, ఆ మెత్తని పిండి సపరేట్గా పెట్టుకున్నానండి. వాటితో కూడా ఎన్నో రకరకాలు చేయొచ్చు అనమాట. ఉప్మా చేసుకోవచ్చండి. అలాగే చక్కగా ఈ మెత్తని పిండితోటి రొట్టు వేసుకోవచ్చు, అలాగే జావ కాసుకోవచ్చు, చపాతీ కింద కూడా చేసుకుని తినొచ్చండి. తప్పకుండా ఇంత మంచి ఆహారం అనేది మనం తినాలండి. తప్పకుండా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎంతోమంది చూస్తున్నారు కానీ మరి లైక్ చేయట్లేదు, ఎందుకు చేయట్లేదో తెలియట్లేదు. తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి ప్లీజ్ అండి. అలాగే కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మరి కనిపించుకోకుండానే నా చేతులు నా వాయిస్ మీకు వినిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇంట్లో ఉంటూనే చక్కగా పిల్లలకి స్కూల్కి సంబంధించి లంచ్ బాక్స్ అని, బ్రేక్ఫాస్ట్ అని, చక్కగా మధ్య మధ్యలో ఎన్నో రకాల స్వీట్ ఐటమ్స్, స్నాక్స్ ఎన్నో చేస్తున్నానండి. అవన్నీ వీడియోస్ అయితే నేనైతే అప్లోడ్ చేసి పెడుతున్నాను. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ప్రతిరోజు మనం తినే ఆహారంలో ఎంతైతే ఆరోగ్యపరంగా ఉంటుందనేది మనం చూసుకోవాలండి. డైలీ తింటూ ఉంటాం కానీ మనకి బలం అనేది ఎలా వస్తుందండి, శక్తి అనేది ఎలా వస్తుంది? అలాగే ఎంత తిన్నా కూడా మనకి కావాల్సినటువంటి బలం ఉండదు, శక్తి ఉండదు, నీరసంగా ఉంటాము. ఏంటి భోజనం చేసాం కదా అయినా కానీ నీరసంగా ఉందేంటి అనుకుంటాం. తినే ఫుడ్లోనే మనకు కావాల్సినటువంటి శక్తి బలం లేకపోతే అలాగే ఉంటుందండి. ఇటువంటి తింటే కనుక కనీసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోని కానీ జావ కింద కాసుకుని కూడా జావ తాగొచ్చు అనమాట. మనం ఎలాగైతే రాగి జావ తాగుతామో దీన్ని ఆ విధంగా కూడా తాగొచ్చు. చూడండి, నేనైతే ఆ పెద్ద నూక ఉంది కదండి రవ్వ జల్లించింది, ఆ రవ్వతోటి ఏం చేశానంటే నేను ఇక రొట్టె చేశానండి. మామూలుగా మనం కొబ్బరి రొట్టె వేసుకోవచ్చు, అలాగే మినప రొట్టె వేసుకోవచ్చు, తాటి రొట్టె, రకరకాల రొట్టెలు ఉంటాయి కదా. నేనైతే ఈ అపరాలతోటి, ఈ చిరుధాన్యాలతోటి నేనైతే రొట్టె చేశాను. చూడండి, ఈ రవ్వ ఉంది కదా, 2 గంటలు నానబెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, నానబెట్టుకుని చక్కగా మిక్సీ జార్లో నేనైతే బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. నాకైతే ఎర్లీ మార్నింగ్ అయితే పిల్లలకి మరి లంచ్ బాక్స్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి కాబట్టి నేనైతే మార్నింగ్ దీన్ని చేయలేదు, నైటే నేను రుబ్బి పెట్టుకున్నాను అనమాట. మీరైతే కనుక ఎర్లీ మార్నింగ్ నైట్ నానబెట్టుకుని మార్నింగ్ చక్కగా హాలిడే వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇంకా ఎర్లీగా లేచేవాళ్ళు చేయగలమనే వారైతే కనుక చేయొచ్చు. చక్కగా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటారండి. ఇక్కడ కొబ్బరి అలాగే బెల్లం తీసుకుంటున్నానండి, పచ్చి కొబ్బరి అనమాట. చక్కగా ఆ కాయ అనేది ఎంతో పచ్చిగా ఉంది, చక్కగా భలే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇక్కడ బెల్లం కొబ్బరి, ఇక్కడ చూడండి ఇలాచీ పౌడర్ అనమాట. షుగర్ వేసి నేనైతే యాలకుల పౌడర్ గ్రైండ్ చేసుకున్నాను పౌడర్ అనమాట. పచ్చి కొబ్బరి చక్క భలే ఉందండి. కొబ్బరి అంటే ఎంతో ఇష్టం అనమాట. ఎన్నో రకరకాల అనమాట పిల్లలకి చేస్తాను. కొన్ని అయితే వీడియోలో చూపిస్తాను, కొన్ని అయితే చూపించాను అనమాట. చూడండి, ఇదిగో రొట్టె చూసారా ఎంత బాగుందో. ఆ రవ్వతోటే నేనైతే రొట్టె చేశానండి. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉంది. మనకి రసగుల్లా అనేది ఎలా ఉంటుందో చక్కగా నోట్లో పెట్టుకోగానే అంత మెత్తగా ఉందండి. మీరు కావాలంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే పాయసం కూడా చేశాను. ఆ పాయసం అనేది ఎలా చేశానంటే అది కూడా చెప్తానండి. పిండి ఉంది కదండి, అవి మనం పచ్చివి మిల్లాడిచ్చాం కాబట్టి ఆ పిండిని ఒక పావు గంట అంటే 15 నిమిషాలు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని చక్కగా కాచినటువంటి బాగా పాలు కాచేసిన తర్వాత ఆ పొడి వేసుకుని బాగా తిప్పుతూ ఉండాలి. ఉండలు గడ్డ కట్టుకోకుండా తిప్పుకుంటూ దానిలో చక్కగా బెల్లము, అలాగే మనకి ఆ యొక్క మరి జీడిపప్పు, బాదం, పిస్తాలు మీకు ఇష్టమైతే అవన్నీ వేసుకుని చక్కగా ఇలాచీ పౌడర్ వేసుకుని పాయసం చేసుకోవడం అంతేనండి. చూపిస్తున్నాను చూడండి. ఆ పిండి వేయించడం అనేది నేను చూపించలేదు, లాస్ట్లో తీసాను అనమాట. ఇదిగోండి, ఇది చిరుధాన్యాలతో చేసినటువంటి పాయసం అనమాట. ఇదేనండి, అసలు ఎంతో బాగుంది, కొంచెం కూడా మిగలలేదనమాట. ఒకటికి రెండు సార్లు అయితే ఈ యొక్క పాయసం అంతా తాగేశారు. తప్పకుండా పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు, పెద్దలు కూడా ఆరోగ్యంగా ఉంటారండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.